హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు స్పెషల్ ఐటెం వచ్చేసి చేపల కూర అండి. మరి ఈ చేపల కూర నేను ఎలా చేస్తానో ఒకసారి అయితే చూసేయండి. చాలాసార్లు చాలా రకాల చేపలు అయితే నేను మీకు వండి చూపించాను. ఇది బొచ్చండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ముళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ముందుగా నేను ఫ్రిడ్జ్లో పెట్టడం మూలాన అసలు గడ్డగట్టేసాయి అనమాట. సరే, నాకు తీసుకొచ్చినప్పుడు టైం సరిపోలేదండి. అందుకని స్పెషల్ ఐటెంగా నిదానంగా చేద్దామని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచాను. డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇలా గడ్డ కట్టేసాయి అనమాట. వాటర్లో వేసుకొని నేను శుభ్రంగా వాటిని కడిగి ఐస్ మొత్తం చల్లారే వరకు చక్కగా బయట అయితే పెట్టేసుకున్నానండి. మరి అలాగే శుభ్రంగా అన్నీ అయితే కడిగేసేసానండి, పసుపు వేసుకొని కూడా. ఇక మరి ఎలా మొదలు పెట్టేద్దామో చూపిస్తానండి. వాటన్నిటికీ కూడా మసాలాలు పట్టించాలి. మసాలాలు పట్టించాలంటే మీకు నేను అన్నీ ఇదే ప్లేట్లో వేసుకొని చూపిస్తాను ఏమేమి వేస్తున్నానో. మసాలాలంటే ఓకే, ఎక్కువ ఏమీ వేయక్కర్లేదండి. మనం చేపలకు వచ్చేసి ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ అండి. ముందుగా నేనైతే పసుపు వేసుకున్నాను, అలాగే కల్లుప్పు వేసుకున్నాను, అలాగే కారం కూడా వేసుకున్నాను. కారం పట్టించిన కారం అండి, అందుకే మా కారం చాలా కలర్ఫుల్గా ఉంటుంది. నా వీడియోలో ప్రతి కూర మీకు అంత చక్కగా కనిపించడానికి కారం అండి. మనం చేసేటప్పుడు కూరల్లో నీట్గా కనిపించాలి అంటే మనం మంచి కారాన్ని అయితే వాడుకోవాలన్నమాట. సరేనండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా ముక్కలన్నిటికీ కూడా పట్టించుకోవాలండి. పట్టించుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా పట్టించుకోవాలి. చేపలకి ముళ్ళు ఎక్కడన్నా ఉంటే గబిక్కిని మన చేతులకి గుచ్చుకునే అవకాశం ఉంటుందండి. అందుకని ఓకే చికెన్ని కలిపినంత తొందరగా కలపను కానీ నిదానంగానే నేనైతే ముక్కలన్నిటికీ పట్టించేసాను. ఇదిగోండి, ఇలా పట్టించేసాను. ఇక ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు నేను చాలా నిలువుగా కట్ చేస్తాను. చేపల పులుసులో పచ్చిమిరపకాయలు టేస్ట్గా ఉంటాయి, కాయలు కాయలుగా ఉంటే బాగుంటుందండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఉల్లిపాయ వేసుకున్నానండి. ఉల్లిపాయ వేగినాక పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. వీటిని కాస్త యాగనివ్వాలండి.
ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. అప్పుడే చేపల కూర రుచిగా ఉంటుంది. మంటలో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. నాకు అన్నీ సర్దేసుకోవడం, పక్కన ఎక్కడ డస్ట్ కనిపించకూడదండి, ఇష్టం ఉండదు. స్టవ్ మీద ఏదన్నా పడితే అప్పటికప్పుడే తుడిచేయాలన్నమాట, అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగినాకండి నేను మళ్ళీ కాస్త అల్లం పేస్ట్ అయితే వేసుకుంటానండి. ఎందుకంటే మసాలా కూడా టేస్ట్గా ఉండాలి కదా. ఇందాక నేను మొత్తం వేయలేదు, కొంచెమే వేసాను అనమాట. అందుకని ఇప్పుడు ఒక స్పూన్ అయితే వేసుకొని మళ్ళీ మొత్తాన్ని అయితే యాగనిస్తున్నాను. ఇలా నూనెలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగడం మూలాన మంచి వాసన వస్తుందండి కూరకి. మనం డైరెక్ట్గా ముక్కల్లో కలిపింది వేరండి, నూనెలో వేగిన అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ వేరుగా ఉంటుంది. మీరు గమనించారో లేదో ఎప్పుడైనా సరే. మొత్తాన్ని అయితే యాగనిచ్చుకున్నానండి. మంచి కలర్ వచ్చే వరకు అయితే యాగనివ్వాలండి ఉల్లిపాయ. వేగిన తర్వాత ముందుగా మనం మసాలాలు కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఒక్కొక్కటిగాను చేప ముక్కలన్నిటినీ వేసేసుకుంటున్నాను. ఇవి చాలా పెద్ద చేపలు అయితే కాదండి, అలానే మరీ చిన్న చేపలు కాదు, ఒక మిడిల్ సైజ్ బొచ్చండి ఇది. నేను బొచ్చును వచ్చేసి కేజీ కేజీ ఉన్నాయండి, మూడు తీసుకున్నాను అనమాట. ఒకసారి కలుపుకోవాలండి, గరిటెతో కాకుండా చేతితో కలుపుకోవాలి. చేప ఎప్పుడు కూడా గరిటె పెట్టకూడదండి, చితికిపోతుంది. మసాలాలు నూనెలో పడినాయి కదా, ముక్కలకు పడతాయి అన్నమాట. చేపల కూర ఓకే గంటల గంటల సేపు ఏం పట్టదండి, పదే పది నిమిషాల్లో అయిపోతుంది ఖచ్చితంగా. చూడండి, నేనైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎమ్మటనే చేసేస్తున్నాను. పది నిమిషాల కన్నా ఎక్కువ పట్టదండి నాకు తెలిసి. మహా అయితే ఇంకా కొత్త వాళ్ళు అయితే ఒక ఐదు నిమిషాలు అంతే. చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట.
నేను ఒకసారి అయితే ఆయిల్లో అటు ఇటు కదుపుతున్నానండి. ఇలా కదుపుకోవడం వలన ముక్కలకి మసాలాలు పట్టి కాస్త అందులో నుంచి ఏమన్నా తేమ వచ్చినా చక్కగా నూనెలో ఫ్రై అవుతుందన్నమాట. ఇప్పుడు ఏదైతే చింతపండు పులుసు నానబెట్టుకొని నేను గుజ్జు తీసేస్తున్నానో ఆ చింతపండు పులుసులో కాస్తంత వాటర్ వేసుకొని ఈ చేపల్లో అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదండి వీడియోలో. చింతపండులో ఉన్న పిప్పంతా తీసేసానండి. లేదంటే మీరైతే వడకొట్టుకోవాలనుకుంటే వడకొట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేనైతే గుజ్జు అంతానే వేసేసుకుంటున్నాను. అంతేనండి. ఇప్పుడు ఒకసారి కదుపుకోవాలి. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద, అంతేనండి. అసలు ఐదు నిమిషాలు కూడా పట్టదండి. మూడు నిమిషాల్లోనే చేప అయితే ఉడికిపోతుంది. గరిటెతో కదపకుండా ఇలా కదుపుతున్నాను అనమాట. నీట్గా అయిపోయిందండి. చక్కగా ఉడకపట్టివ్వాలి. ఉడకపట్టినాకైతే మూత పెట్టుకుందాము. ఈలోపు కొత్తిమీర కడిగి కట్ చేసుకుంటానండి సన్నగా. నేను కొత్తిమీర కట్ చేసేలోపు కూర అయితే అయిపోతుంది. ఆల్రెడీ ఉడుకుతుందండి. ఒక్కసారి అయితే ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటున్నానండి, సరిపోయిందా లేదా అని. మరి ఇంత పులుసు మీద కట్టేస్తే పులుసు ఎగరదండి. ఇంకా కొంచెం ఒక్క రెండు నిమిషాలాగే కట్టేస్తాను. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మరి మీరు కూడా రెసిపీ చూస్తూ చేపల పులుసు అయితే మరొకసారి చేసేసుకోండి. ఎంతో రుచికరమైన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. వావ్, అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కట్టేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
మరి మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తానండి. మీ అరుణ. ఇలా మా నాయనమ్మ చేపల కూర వండినాక దిష్టి అయితే తీసేసేదండి. మా పిన్ని కూడా ఇలాగే చేస్తారు. అందుకే చేపల కూరకి దిష్టి తగిలిందని నేను దిష్టి తీసేశాను.